డైవర్షన్ పాలిటిక్స్. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆడేదే డైవర్షన్ పాలిటిక్స్. 2 నెలలకు ఒకసారి మా పార్టీ పైన అవినీతి ఆరోపణలు. ఒకసారి మేడిగడ్డ కుంగిందంటారు, విద్యుత్ కొనుగోళ్ళ కమిషన్లు అంటారు, ఫోన్ ట్యాపింగ్ అంటారు. ఇప్పుడు కొత్త డ్రామాకు తెరదీసిండ్రు, కేటీఆర్ పైన అనేక ఆరోపణలు చేస్తున్నారు. అమ్మా, నువ్వు మాట్లాడే ముందు ఒక మహిళగా ఆలోచించు. ఇటువంటి ఆరోపణలు చేసే ముందు సాటి మహిళా కుటుంబాలలో ఎంత ఆవేదన చెందుతారు, ఎంత ఆందోళన చెందుతారు, ఆ కుటుంబాలు ఏ తీరుగా అల్లకొల్లమవుతుందని ఆలోచించవలసినటువంటి నైతిక స్పృహ నీకు ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు జిల్లా సమస్యలు పట్టించుకోవు, నీ డిపార్ట్మెంట్ సమస్యలు పట్టించుకోవు, సాటి మహిళల సమస్యలు పట్టించుకోవు. మీరు మహిళలకు ఇచ్చినటువంటి హామీలు కూడా ఏదో ఒకటి కూడా నెరవేర్చకుండా ఈరోజు మా పార్టీ పైన, మా నాయకుని పైన మరి అసత్య ఆరోపణలు చేస్తే మహిళా లోకమంతా తిరగబడతారు, ఖబర్దారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు మహిళలందరూ కూడా పండుగ చేసుకునే పరిస్థితి లేదు. వారి కుటుంబాలలో ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికైనా బేషరతుగా నువ్వు చేసినటువంటి ప్రకటనలకు ఉపసంహరించుకొని రాబోయే రోజులలో ఇటువంటి అసత్య ఆరోపణలు చేయకుండా మీ శాఖ పైన దృష్టి పెట్టి మీ ప్రభుత్వం ఇచ్చినటువంటి 420 హామీలు అమలయ్యే విధంగా చేయాలి తప్ప ఇటువంటి అసత్య ఆరోపణలు చేయొద్దు, ఖబర్దారని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ఏదో క్షమాపణ చెప్పనే చెప్పని అంటున్నావు, అంత అహంకారం పనికిరాదు. ప్రజాస్వామ్యంలో హెచ్చు తగ్గులు ఉండాలి. ఒకవేళ నోరు దాటినటువంటి మాట ఏమైనా తప్పు దొర్లితే ప్రజాస్వామ్యవాదులందరూ కూడా చూస్తూ సవరించుకోవాలంటే సవరించుకోవాలి. అంత నిమిత్త జ్ఞానం నీకు ఉండాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదేమైనప్పటికీ కూడా బేషరతుగా BRS party working president KT Rama Rao గారికి క్షమాపణ చెప్పాలి, లేకుంటే మహిళా లోకమంతా కూడా తిరగబడుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పుడు సోదరులు నరేందర్ గారు మాట్లాడుతున్నారు. కోరుతున్నాం.